హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో అరకప్పు బొంబాయి రవ్వతో టేస్టీగా మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు ఎలాగో వర్షాకాలం మొదలైపోయింది కాబట్టి సాయంత్రం పూట వేడివేడిగా ఇలా సింపుల్గా స్నాక్స్ లాగా ప్రిపేర్ చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ అనమాట ప్రిపేర్ చేయటం కూడా. సో అది ఎలాగో ఇప్పుడైతే లేట్ చేయకుండా చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి అరకప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోండి. నువ్వులు వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఒక టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర. ఈ కొత్తిమీరని కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి నాలుగు స్పూన్ల రవ్వని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా రవ్వని మనము వేరొక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇందులో ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాము. ఎక్కువగా వేయొద్దండి, జస్ట్ రవ్వ మునిగేంత వరకు నీళ్ళని పోసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వ ఏదైతే ఉందో దీన్ని మనము పక్కకు తీసేసుకుందాము. అలాగే నీళ్లు పోసుకున్న ఈ రవ్వ పైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు నానబెట్టుకుందాము. ఈలోపు మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు జీలకర్ర, అర టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే అర టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. జస్ట్ ఒక ఎనిమిది నుంచి పది సెకండ్ల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు బంగాళదుంపని తురుముకొని ఆ తురుముని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బంగాళదుంప తురుముని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వలన ఇవి మనకు కొంచెం సాఫ్ట్గా అవుతాయన్నమాట. ఇక్కడ చూడండి, మనకు లైట్గా కలర్ చేంజ్ అయ్యింది. అలాగే ఈ బంగాళదుంప తురుము కొంచెం సాఫ్ట్గా మగ్గిందనమాట. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ మనము రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళని పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ నీళ్లు మరిగేంత వరకు వెయిట్ చేద్దాము. ఇలా నీళ్ళు ఎప్పుడైతే మరగడం స్టార్ట్ అవుతాయో ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రవ్వ మిక్చర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రవ్వ వేసిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఈ రవ్వని ఇందులో బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి. జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే మనకు ఈ రవ్వ మిక్చర్ చాలా దగ్గర పడిపోతుందనమాట. ఇక్కడ చూడండి, ఇలా ఉండలాగా ఫామ్ అవుతుంది. సో దీన్ని మరో నిమిషం వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి.
ఇక్కడ చూడండి, ఇలా ఉండలాగా ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని లైట్గా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా చల్లారేంత వరకు అలా పక్కన పెట్టేయండి. ఇది కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు చేతితోనే దీన్ని కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఒకవేళ దీన్ని కలిపేటప్పుడు చేతికి అంటుకున్నట్టుగా అనిపించినట్లయితే కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి, సరిపోతుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దీన్ని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఒక చపాతీ పీటకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని దీన్ని మనము ఈ చపాతీ పీట పైనకి ఇలా తీసుకొని చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలండి. చపాతీ కర్రకు కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి, అంటుకోకుండా ఉంటుంది. మరి పల్చగా కాకుండా దీని మందము ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుందనమాట. ఇలా చూడండి, ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కట్టర్తో కానివ్వండి లేదా నైఫ్తో కానివ్వండి మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా డైమండ్ షేప్లో కట్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్న ఈ రవ్వని చూద్దాము. చూడండి, రవ్వ మనకు చక్కగా నానిపోయింది. ఈ నీళ్ళనంతా పీల్చేసి సాఫ్ట్గా రెడీ అయిపోయిందనమాట. సో దీన్ని బాగా ఇలా స్పూన్తో కానివ్వండి, విస్కర్తో కానివ్వండి, ఇంకొకసారి ఇలా బాగా కలుపుకున్నట్లయితే మనకి రవ్వ ఇలా పిండిలాగా అయిపోతుందనమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మరికొన్ని నీళ్ళని పోసుకొని దీన్ని పల్చగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, ఇలా పల్చగా ఉండాలన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు కలోంజీ సీడ్స్ని యాడ్ చేసుకోండి. వీటి ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. సో ఇంకొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్నాక్స్ని ఒక్కొక్కటిగా ఇందులోకి డిప్ చేసుకొని ఇలా స్పూన్తో కానీ లేదా ఫోర్క్తో కానివ్వండి తీసి వేడివేడి ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ స్టవ్ మీద ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ స్నాక్స్ని ఇందులోకైతే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే డీప్ ఫ్రై అయినా సరే చేసుకోవచ్చండి. ఇలా ఎన్ని పడతాయో అన్నింటినీ వేసి గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసి రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇప్పుడు మనం వీటిని పక్కకు తీసేసుకుందాము. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదండి ఈ స్నాక్. ఇక్కడ చూడండి, మనం వేసిన ఆయిల్ అంతా ప్యాన్లో అలానే ఉంది. ఇప్పుడు మిగతా వాటిని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నా సరే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.